రామచంద్ర, ఇది మీకు తగున. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణం వచ్చే నెల 8వ తారీఖున జరగబోయే జాతర సమీక్షకు ముఖ్య అతిథిగా డోర్నకల్ ఎమ్మెల్యే జాటోత్ రామచంద్ర నాయక్, ప్రభుత్వ విప్ ముఖ్య అతిథిగా దేవాలయ ఈవో సత్యనారాయణ ఆహ్వానించగా మధ్యాహ్నం 2 గంటలకి టైం ఇవ్వగా రాత్రి 8 గంటలకు రావడంపై వివిధ శాఖల అధికారులు కళ్యాణ లక్ష్మి చెక్కుల లబ్ధిదారులు మింగలేక కక్కలేక నిరీక్షించాల్సిన అవసరం వచ్చింది. ఇన్ని శాఖల అధికారులు సహనం కోల్పోవడం, మధ్యలోనే వెళ్లిపోవడం జరిగింది. రాత్రి 8 గంటలకు వచ్చి సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ మాట్లాడుతూ గత జాతర కంటే ఈసారి వైభవంగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణం ఘనంగా నిర్వహించాలని, వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని వచ్చిన వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆలయ EO Satyanarayana, MRO, MPDO, DSP, CI, SI మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇతర అధికారులకు, గ్రామ ప్రముఖులకు, ప్రజలకు మరియు పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు రాబో ఈ జాతరలో ముఖ్య భూమిక పోషించేది పోలీస్ శాఖ మాత్రమే. ముఖ్యంగా టెంపుల్ లోపల దర్శనం సమయంలో
సౌకర్యంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉన్నటువంటి బోర్లను రిపేర్ చేయుట, బావులు క్లోరినేషన్, బ్లీచింగ్ చేయుట, దేవాలయ ప్రాంగణంలో మరియు అన్ని నీటి సోర్సెస్ ని ఒకసారి పరీక్షించుట, కళ్యాణ మండపం ప్రాంగణంలో గల వాటర్ ట్యాంక్ కు సంబంధించిన పైప్ లైన్లు లీక్ కాకుండా చూడడం అనేది మనం ఆర్డబ్ల్యూఎస్ నుంచి కోరడం జరుగుతుంది.
అదేవిధంగా దొంగతనాలు అరికట్టడం, అన్నికంటే ముఖ్యంగా భక్తుల యొక్క భద్రత పోలీసు వారి యొక్క బాధ్యత. గతంలో ఉన్నటువంటి సమస్యలు ఏమో తెలుసుకొని ఇంతకుముందే మన గౌరవ శాసనసభ్యులు గారు చెప్పారు, ట్రాఫిక్ అనేది చాలా ముఖ్యమైనదని. ప్రతిరోజు వాహనముల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఒకసారి మా సిబ్బందితో మొత్తం పరిశీలించి ఇంకా అదనంగా ప్రదేశాలను చూసి ట్రాఫిక్ వాహనాలను మళ్లించే విధంగా ఏర్పాటు చేస్తామని మనం చేస్తున్నాను. ఈఓ గారికి నా యొక్క ముఖ్య సూచన ఏంటంటే, ఈ సైనేజ్ బోర్డులు కావాలి సార్. ఏ వెహికల్ ఎక్కడ పార్కింగ్ చేయాలి, మనకి కిలోమీటర్ ముందు నుంచే మనం సైనేజ్ బోర్డులు ఇవ్వాలి సార్. అదేవిధంగా తమరు చెప్పారు ఈ బ్యారికేడింగ్ కావాలని సార్, బ్యారికేడింగ్ కూడా మీరే ఏర్పాటు చేయాలి సార్ చెరువు కట్ట మీద. రిమైనింగ్ విషయాలు ఉంటే మేము చూసుకుంటాం సార్.
ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయబడుతుంది. కంట్రోల్ రూమ్లో టోటల్ ఇన్ఛార్జ్గా నేనే ఉంటాను. నాతో పాటుగా ఒక ఇద్దరు ముగ్గురు డిఎస్పీలు, 10 మంది సిఐలు, 20 నుంచి 25 మంది ఎస్ఐలు, 300 మంది సిబ్బంది ఉంటారు. ఈ జాతర సమయంలో ఎటువంటి అసౌకర్యం లేకుండా భక్తులందరూ ప్రశాంతంగా వచ్చి ఆ వీరభద్ర స్వామిని దర్శించుకొని వారి యొక్క ఆశీస్సులు పొందే విధంగా చేయడం మా బాధ్యత, తప్పు నిర్వహిస్తాం. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు గౌరవ శాసనసభ్యులు మరియు అందరికి కూడా మరొక నమస్కారం చేసి ముగిస్తున్నాం. Thank you.
సన్నాహక సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారికి, స్టేజ్ మీద ఉన్నటువంటి ఆఫీసర్లందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు విజయ్, నేను Mahabubabad divisional engineer, electricity department. పోయినసారి సార్ ఇక్కడ ఐరన్ స్ట్రక్చర్స్ పెట్టడం వల్ల అక్కడ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒకరికి షాక్ కొట్టడం జరిగింది sir. By grace of God వాళ్ళను అప్పుడు కొంచెం ఇక్కడ ఉన్నటువంటి ఒక home guard lady first aid చేసి రక్షించారు సార్. హాస్పిటల్ తీసుకెళ్తే సేవ్ అయ్యింది సార్. ఈసారి ఏంటంటే సార్, మేము టోటల్గా మనకు అన్ఇంటరప్టెడ్ సప్లై మెయింటైన్ చేయడానికి 11 kV line, transformers అన్ని కూడా మెయింటైన్ చేశాం సార్. ఎక్కడ కూడా సేఫ్టీ పాయింట్ లోపల 100% సేఫ్టీ తీసుకుంటున్నాం సార్. కాకపోతే మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు పెట్టేటువంటివి టవర్స్, ఇక్కడ పెట్టే టవర్స్, లైటింగ్ పెట్టే టవర్స్ అన్నింటినీ కూడా వుడెన్ స్ట్రక్చర్స్ పెడితే బాగుంటుందని సబ్మిషన్ సార్. ఇప్పుడు మనం ఐరన్ స్ట్రక్చర్ పెట్టామనుకోండి సార్, మనకు ఆ లైటింగ్ హీట్ ఎక్కి కంటిన్యూగా రావడం వల్ల ఒక్కోసారి ఆ ఫిలమెంట్స్ అవి ఫెయిల్ అయిపోవడం వల్ల కూడా అవి వస్తున్నాయి సార్. అదొకటి చూడాలి సార్. మీకు ఆ చెరువు గట్ట మీద, తర్వాత పోతే ఈ కెనాల్ పొంటి, ఇంకా మనకు ఈ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర ఉన్నటువంటి ప్రతి దాంట్లో కూడా మొత్తం క్లీనింగ్ చేస్తాం సార్. ఇంకొక సబ్మిషన్ ఏంటంటే సార్, ట్రాన్స్ఫార్మర్ల కింద స్ట్రక్చర్ల పక్కన వీళ్ళు వచ్చి పెట్టుకుంటున్నారు సార్ అవి ఇవి, అది కూడా కొంచెం డేంజరస్ సార్. మేము ఆల్రెడీ ప్రొటెక్ట్ చేసుకుంటాం. కొంచెం మీ సైడ్ నుండి కూడా, పోలీస్ వారి సైడ్ నుండి కూడా కొంచెం అదొకటి చూడండి సార్. అదే కాకుండా మేము ఆల్రెడీ 11 kV line ఇప్పటికే మెయింటైన్ చేసి ఉన్నాం సార్. మొత్తం ట్రీ కటింగ్ చేపించేసాము. ఇంకా కొంత పార్ట్ ఉన్నది సార్. ఈ 1 or 2 డేస్లో మొత్తం కంప్లీట్ చేస్తాం సార్. మా సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేస్తాం సార్. Thank you.
కొంచెం లేట్ అయినందుకు అన్యథా భావించొద్దు. ప్రశాంతంగా వీరభద్రుడి సన్నిధిలో సాయంత్రం పూట కూర్చునే ఒక అవకాశం ఆ భగవంతుడు మనకు కల్పించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముందుగా వీరభద్రుడు మరి రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే నాకు తెలిసి వీరభద్రాలయం ఇది ఒకటే అనుకుంటా, కొత్తకొండ అంటే ఇంత పెద్ద టెంపుల్ అయితే కాదు. కాబట్టి వీరభద్రుడి భక్తులకు, అదేవిధంగా ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలకు మరి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి, సుదూర ప్రాంతాల నుండి మరి భక్తులు విచ్చేస్తారు. కాబట్టి వారికి అన్ని విధాల సౌకర్యాలు ఏ విధంగా మనం ప్రొవైడ్ చేయగలుగుతాం, గతంలో కంటే ఏ విధంగా ఇంకా బెటర్గా చేయవచ్చు అనే దాని మీద అన్ని శాఖల వారితోనే ఒకసారి ఇంటరాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు కార్యక్రమం జరిగింది. కాబట్టి మరి కొంత సమాచారం విభాగాల వారీగా మీకు అందినట్టుంది. షార్ట్గా ఫినిష్ చేసుకుందాం. అదేవిధంగా వీరభద్రుడి 8వ తారీఖున జరగబోయే బ్రహ్మోత్సవాల్లో మరి ముఖ్యంగా ట్రాఫిక్, నేను లాస్ట్ టైం చూసింది ఏంటంటే ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ వన్ వే చేస్తే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించండి. నా సూచన అయితే ఆ పక్క ఇటు నుంచి పోతే అటు లెఫ్ట్ స్టేట్కి వెళ్ళిపోయే విధంగా మెయిన్ ట్రాఫిక్ని డైవర్ట్ చేసి ఓన్లీ భక్తులకు దర్శనానికి జరగాలనేది నేను కోరుకుంటున్నా. అదేవిధంగా పబ్లిక్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని గత అనుభవాల్ని మీరు ఎస్ఐ గారు, మిగతా అధికారులు ఇంకేమేమి చేయొచ్చు అనేది మీరు చూడాల్సిందే. మేము ఒక గంట 2 గంటలు స్పెండ్ చేసిన వాళ్ళమే, కానీ మీరు 24 అవర్స్ మీరు ముందు తర్వాత కూడా తెప్పోత్సవం దాకా కూడా మీరు పాల్గొన్న వాళ్ళు కాబట్టి కొంచెం ఇంకా కాన్సన్ట్రేట్ చేయండి. కొంచెం ఈ గ్రౌండ్లో కూడా, ఈ గ్రౌండ్ కూడా ఎప్పుడు నాకు తెలిసి ఈవినింగ్ టైంలో పిల్లలు కొంతమంది జాగింగ్ అంటే వాకింగ్ ట్రైనింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, మార్నింగ్ వాకింగ్ చేసుకునే వాళ్ళు ఉంటున్నారు, అదేవిధంగా కూర్చొని పక్కన సీసాలు పగలగొట్టే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి కార్నర్లో ఒక లైట్, సోలార్ లైట్ ఏమైనా కాన్సన్ట్రేట్ చేయండి. ఇది మన టెంపుల్ ప్లేసే కాబట్టి పర్మనెంట్ స్ట్రక్చర్ లాగా పనికొస్తాయి. జాతరను కేవలం టెంపరీ 15 3 వారం రోజుల జాతర లాగా చూడకండి. అదే ఖర్చులో మనం ఈ టౌన్కి ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ అంటే మనం కొన్ని ప్రొవైడ్ చేసే వాళ్ళంగా కొంచెం దృష్టి పెట్టండి. డోనార్స్ కూడా దొరుకుతారు, స్పాన్సర్స్ కూడా దొరుకుతారు, వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టండి. మీరు వాళ్ళ పేరు రాసిస్తే రాసి పెడతామంటే లైట్ల మీద వాళ్ళు కొంతమంది వాలంటీర్గా మా శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ముందు వచ్చే అవకాశం ఉంది మీరే. కాబట్టి వారి వారి వారు రోజు పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. మా రెస్టారెంట్ ఏంది అది, ఏసీ రెస్టారెంట్ అని రోజు పెడతా ఉన్నారు. వాళ్ళతో పెట్టించండి 4 లైట్లు. ఇంకా మార్వాడీస్ ఉన్నారు మహబూబాబాద్లో, కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే సీసీ కెమెరాలు పెట్టగలుగుతాం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ కంట్రోలింగ్ రూమ్ ఎక్కడ స్టేషన్లో ఉన్నా టౌన్ మొత్తం మానిటరింగ్ చేయొచ్చు మనం. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంటే జాతర గురించి మాట్లాడట్లా, పర్మనెంట్ ఫర్ ఎవర్ అంటే మీరు రోడ్డు, మెయిన్ రోడ్డు టౌన్ వరకు కవర్ చేసి ఉంటారు, కొంచెం ఇంటర్నల్ కూడా పెట్టేసేయండి ఇలాంటి టైంలో అని నేను.
రెండవది, మా ప్రజాప్రతినిధులకు, నెక్స్ట్ మా మీడియా మిత్రులకు కూడా గంజాయి సోర్స్ ఏంటిదో ముందు చెప్పండి. తీసుకునే వాళ్ళు పిల్లలు సరే అమాయకులు, ఏదో సరే పొరపాటున ఫ్రెండ్షిప్ లో చెడు అలవాట్లు పడిపోతున్నారు. మెయిన్ సోర్స్ ఏందో మీరు పర్సనల్గా పోయి చెప్పుకోండి. ఆఫీసర్స్ని మీరు అలాంటి సహకారం చేస్తే కొంత క్రైమ్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. మా ఏమంటారు, స్టార్టింగ్లో మనం కంట్రోల్ చేయగలిగితే ఇంకా మనం బెటర్ సమాజాన్ని మనం అందించగలుగుతాం. అదేవిధంగా అంటే మిగతా మండలాలు కూడా ఈ సమస్య ఉంది. ఇప్పుడు 6th 8th class పిల్లల నుంచే గంజాయి అలవాటు అవుతుందనే కంప్లైంట్ నేను వింటా ఉన్నా. కొంచెం వాటి మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. అంటే మీరు మెయిన్ రోడ్లు ఛత్తీస్గఢ్ నుంచి హైదరాబాద్ పోయి పట్టేస్తున్నారు, బాగానే ఉంది. బట్ ఇక్కడ కూడా టౌన్లలో కూడా ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు అనేది కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. దానిలో నిర్దాక్షిణ్యంగా వాళ్ళని మరి వదలొద్దు. ఇక ఒక రెండు కేసులు సీరియస్గా చేస్తేనే మిగతా వాళ్ళు సెట్ అవుతారు, వదలకండి. ఇక దేవస్థానం ఈవో గారికి ఇక్కడ అంటే దేవస్థాన పరిసరాలు ఒక జాతరకు కాదు, పర్మనెంట్గా కూడా ఆ పందులు కుక్కలు తిరగకుండా కొంచెం మంచి దేవాలయంగా దీన్ని తీర్చిదిద్దే విధంగా కొంచెం యాక్షన్ మీరు దాంట్లో ఉండాలి. మా మీడియా మిత్రులు కూడా కొంచెం సలహా సూచనలు ఇప్పుడు ఇవ్వకపోయినా సమయం లేట్ అయిందని మీరు ఆలోచించిన సంతోషం. తర్వాతైనా వారిని మీరు సలహా సూచనలు ఇవ్వండి తప్పకుండా. కురువి సంత రోజు కూడా డిఎస్పీ గారు, సిఐ గారు, మా ఎస్ఐ గారు సంత రోజు కూడా ట్రాఫిక్ బాగా, అంటే ఆ రోజు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు వస్తారు, పార్కింగ్ అంటే వెహికల్స్ కూడా రోడ్డు మీద పార్కింగ్ చేస్తున్నారు. హెవీ వెహికల్స్ ఆ రోజు టౌన్ లో రాకుండా చూడండి. హెవీ లారీలు కూడా వస్తున్నాయి, అంటే లోడ్ ఉన్న లారీలు కూడా లోపల వస్తున్నాయి. అంగడి రోజు కూడా అవి డైవర్ట్ చేసే ఒక ప్రొవిజన్ పెట్టండి. అదేవిధంగా సంత రోజు ట్రాఫిక్ మీద కొంచెం దృష్టి పెట్టండి. ఉందా లేదా వాస్తవంగా? మెయిన్ ఈ రోడ్డు ఎదురు వెహికల్ వస్తే స్ట్రక్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ షాప్ పెట్టుకునే వాళ్ళు కొంచెం ఇలా ఇప్పుడు టౌన్ క్లీన్ చేస్తారు కదా, పంచాయతీ మన గ్రామ పంచాయతీ వారు క్లీనింగ్ చేస్తారు కాబట్టి ఈ గోడలకు దగ్గరలో పెట్టుకోమని చెప్పండి. మరీ కొనేవాడు ఎక్కడైనా పోయి కొనుక్కుంటారు, రోడ్డు మీదనే పెట్టేస్తున్నారు. మన వారి బిజినెస్ కి మనం ఏం అడ్డంకి కలిగించకుండా వారిని కొంచెం కరెక్ట్గా గైడ్ చేస్తే, 2 సార్లు మీరు కాన్సన్ట్రేట్ చేస్తే తర్వాత అలవాటు అయిపోతుంది.